కత్తెర బెస్టా ఇది బెస్టా అనేది నేను ఇప్పుడు ఒక మాటలో చెప్పేస్తానండి. ఎందుకంటే వీటిలో కూడా క్వాలిటీలు అనేవి ఉన్నాయట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే చాలా మంది లాస్ట్ టైం వీడియోలో కట్ చేస్తుంటే హ్యాండ్ అనేది నొప్పి వస్తుందని చెప్తే, హ్యాండ్ అనేది నొప్పి వస్తుందంటే ఆన్లైన్లో ఎలక్ట్రిక్ కత్తెర దొరుకుతుంది, ఒకసారి ట్రై చేయండి సిస్టర్ అని చెప్పారండి. ఆ కామెంట్లు అయితే నేను కూడా ఏం చదవలేదు. మా ఆయన అయితే కామెంట్లు చదివేసి సైలెంట్ గా ఈ రోజు కత్తెర వచ్చింది నాకు కూడా నాకు తెలియదు అనమాట, ఆర్డర్ పెట్టేశాడు ఆయన. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఎలక్ట్రిక్ కత్తెర అయితే ఆర్డర్ పెట్టాడు. ఇంకా బ్లౌజులు అనే అర్జెంట్ ఉన్నాయండి, వీడియోలు కూడా చేయడానికి వీలు కావడం లేదు. కానీ ఇది రివ్యూ, ఇది హిట్టా ఫట్టా అంటే ఎలా వర్క్ అవుతుంది మీకు వచ్చిన వెంటనే చూపిస్తేనే కదా. వర్క్ అవుతుందంటే నేను కూడా ఉంచేసుకుంటాను, మీకు కూడా కొనుక్కోండి అని సజెషన్ ఇస్తాను. లేదా నాకేమైనా ఇబ్బంది అనిపిస్తే మీకు కూడా చెప్తాను, అలాగే రిటర్న్ కూడా పెట్టేస్తానండి. ఇంకా ముందుగానే ఇదిగోండి బ్లౌజు మొత్తం మార్కింగ్ అయితే వేసి పెట్టేసుకున్నాను. ఈ మార్కింగ్ ముందు ఈ సైజు ఈ మొత్తం 5 బ్లౌజులు అండి. ఒక బ్లౌజ్ అయితే మెజర్మెంట్ పెట్టి కట్ చేశాను. ఆ బ్లౌజ్ పైన వేసి ఇట్లా బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఒకటేసారి మార్కింగ్ అయితే చేశాను. ఎందుకంటే వీడియో లాగ్ అవ్వద్దు, మీకు కూడా అసలు ఇది కటింగ్ వర్కౌట్ అవుతుందా లేదా అని చాలా మందికి డౌట్స్ అనేవి ఉంటాయి కదా. ఈ మధ్య కాలంలో వచ్చిన కత్తెరలే కదండి ఇవి, ఎలక్ట్రిక్ కత్తెర. చూద్దాం ఫ్రెండ్స్, మార్కింగ్ అయితే చేశాను. ఇదిగోండి, అసలు ఈ కత్తెర గురించి చెప్తానండి. అసలు ఈ కత్తెరకి ఏమి ఇచ్చాడు ఏందనేది. ఇలాంటి బాక్సులు అయితే ప్యాకింగ్ వచ్చింది. ఒక స్లిప్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి, ఈ కత్తెర, ఈ ఛార్జర్, ఈ రెండు మాత్రమే వచ్చాయి. దీనికైతే పెద్ద కేబుల్ వచ్చిద్ది అనుకున్నానండి, ఇలా ఒక చిన్న కేబుల్ అయితే ఇచ్చారు. నాకైతే ఎక్స్ప్లెయిన్ చేయటం రాలేదండి, అందుకని మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడంటే. ఇప్పుడే కదా కత్తెర వచ్చింది. ఆయన అంటే అన్ని చదివి ఆన్లైన్ లో పెట్టాడు, నాకు సర్ప్రైజ్ గా ఇప్పుడే తెచ్చి ముందు పెట్టాడు అనమాట.
తెచ్చిపెట్టే కానీ నేనేం చదవలేదు. అది చదువుదామంటే దీంట్లో వచ్చేసి మనకు ఇంగ్లీష్లో కూడా లేదు. మొత్తం వచ్చేసి చైనా కోడ్ లాంగ్వేజ్ ఉంది. దీన్ని గూగుల్లో తీసుకోవాలా, ట్రాన్స్లేట్ చేయాలా, మొత్తం చెప్పాలా. కానీ అంత ప్రాసెస్ మనకేం అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ వచ్చింది మనకు రెండే రెండు బటన్స్. గూగుల్లో చదివేంత ఎక్స్ప్లెయిన్ చేసే అంత ఏం లేదు. మనకు ఆటోమేటిక్గా మిషన్ చూస్తే మనకు అర్థమైపోద్ది ఎట్లా యూజ్ చేయాలనేది. ఇదిగో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మనకి స్విచ్ ఉంది కదా, ఈ స్విచ్ కాడ ఆన్ ఆఫ్ బటన్ ఇట్లా ముందుకంటే ఆఫ్లో ఉండి ఇది టచ్ చేస్తే నొక్కినాం అనుకో ఆన్ కాదు. ఇది మనకు కొంచెం బ్యాక్ అనుకున్నాక ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. ఇక్కడ కింద బ్లేడ్ అంటే ఏం మూమెంట్ కాదు, ఓన్లీ పైన ఉంది కదా, ఈ పైది ఒక్కటే కట్ అవుతుంది అనమాట.
వైబ్రేషన్ వస్తుందా? అట్లా ఈ పైది ఒకటి ముందుకి కిందకి మూవ్ అయ్యి కట్ అవుతుంది. తర్వాత మనం ఇక్కడ నొక్కినప్పుడు ఈ స్విచ్ అనేది నొక్కినప్పుడు బ్యాటరీలో మనకి ఎంత పర్సెంటేజ్ ఉందో మనకి బ్లింక్ అవుతుంది. ఇప్పుడు 3% ఇచ్చిండు, మనకు 3 పాయింట్లు ఇచ్చిండు. ఇప్పుడు నీకు లైట్ ఎక్కడికి వెలుగుతుంది చూడు,
రెండో దానికి అది
రెండో పాయింట్ కాడ లైట్ వెలుగుతుంది. అట్లానే ఇక్కడ ఇచ్చాడు ఛార్జింగ్ కేబుల్ పాయింట్ ఈ బ్యాక్ సైడ్ కింద ఇది ఇచ్చాడు. మనకి ఎట్లా మొబైల్ ఛార్జర్ ఉంటుంది కాబట్టి ఇది ఈ ఒక్కరి దాంట్లో మనం పెట్టి యూజ్ చేయలేము. మన మొబైల్ని ఇట్లా రా ఇందా మన మొబైల్ హోల్డర్ ఉందా, దీన్ని డైరెక్ట్ ఇట్లా పెట్టేసుకోవచ్చు. సి కేబుల్ ఉంటే ఇట్లా పెట్టుకోవచ్చు. ఇది ఇట్లా ఛార్జింగ్ ఎక్కుతుంది. ఓకేనా? ఇది అయిపోయినాక దాంట్లో కూర్చో. ఇది అయిపోయినాక ఎప్పుడన్నా మనకి ఈ బ్లేడ్లు ఇంకా కత్తెర యొక్క పాడైపోతూ ఉంటాయి కదా, పదం తగ్గుతూ ఉంటాయి కదా, ఇది ఒకవేళ ఈ బ్లేడ్లో పదును పోయిందనుకో ఈ ప్లేస్ వరకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ దీన్ని ఎట్లా రిమూవ్ చేసుకోవాలంటే ఇది పైన బటన్ ఉంది కదా, ఈ పై బటన్ ఇట్లా పుష్ చేసి ఇట్లా లాగేసి ఈ క్యాప్ వరకు వచ్చేస్తుంది. దీనికి ఇది, దీనికి ఇది, అలాగ వస్తుంది. మనకు మిషన్ మన దగ్గరే ఉంటుంది. ఈ బ్లేడ్ అనేది సెట్ మళ్ళీ ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇది ఎక్కించుకోవడం కూడా సింపులే. ఇది ఇక్కడ గాలా లెక్క ఉంటుంది, జస్ట్ దీంట్లో ప్రెస్ చేసి ఎట్లా అంటే అయిపోతుంది. తీసేటప్పుడు ఇది బ్యాక్ లాగాల, పెట్టేటప్పుడు అవసరం లేదు. డైరెక్ట్ మనకు కటింగ్. అది సింపుల్ ప్రాసెస్ ఉంది. అయితే కత్తెర కన్నా ఇది బాగా పనిచేస్తుందా లేకపోతే కత్తెరే బెస్టా అనేది డౌట్. ఓకేనా?
కట్ చేయి, ఇంకేంది మార్కింగ్ చేసాగా
నాకు కటింగ్ చేయడం రాదు కదా.
వద్దులే. అయ్యా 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 వద్దు వద్దుదా, వంకర్లు పోతాయి.
మిషన్తో ఫాస్ట్ అవుతుందా? అయితే లేయర్స్ ఎక్కువ ఉన్నప్పుడు కత్తెర ఎట్లయినా హ్యాండ్ నొప్పి వస్తుంది కదా.
ఫ్రెండ్స్, కత్తెర బెస్టా ఇది బెస్టా అనేది నేను ఇప్పుడు ఒక మాటలో చెప్పేస్తానండి. ఎందుకంటే వీటిలో కూడా క్వాలిటీలు అనేవి ఉన్నాయట. కాకపోతే ఈ క్వాలిటీ ఇప్పుడు మేము తీసుకుంది వచ్చి వర్కౌట్ అవుతుందా లేదా, మేము పెట్టిన మనీకి ఓకేనా కాదా, ఏమైనా రిటర్న్ పెట్టేయాలా అనేది సింపుల్గా ఇప్పుడు నేను చెబుతానండి.
అసలు నేను తీసుకున్న కలర్ కూడా ఇది కాదు, నాకు చేంజ్ అయ్యి వచ్చింది.
ఏ బండ్ల కోసం మిషన్ అయ్యమే.
బాగానే కట్ అవుతుంది కానీ దారాలు ఎక్కువ వస్తున్నాయి.
ఓకేనా?
ఓకే.
ఇది ఎట్టుంచి ముందు హ్యాండ్ తీసేస్తారు. ఓకేనా?
<laughs> ఏంది ఇది కింద ఇట్లా కొంచెం గట్టిగా పట్టుకుంటే పట్టుకో. ఇట్లా కింద లూజ్ వేస్తే మాత్రం కట్ కావట్లేదు, కింద టైట్ వస్తే కట్ అయిపోతుంది.
పట్టుకో. ఓయమ్మ అమ్మ,
కొత్త ప్రయోగం.
కొత్త ప్రయోగం.
అరే పాటలు
పోతే ఎట్టయినా అంపులు తిప్పకాడ ఇబ్బంది ఉందండి.
వంపులు తిప్పే కాడ ఏమైపోతుంది, కత్తిరికైనా ఫాస్ట్ ఉంది కదా. కాకపోతే ఇది పట్టేస్తున్నట్టు ఉంది.
తడుతుంది తడుతుంది. పట్టుకో
ఇట్లా కింద పట్టుకుంటే వెళ్ళిపోతుంది.
పట్టుకో. అబ్బా పట్టుకో. ఇద్దరు మనుషులు కావాలి ఇప్పుడు ఇది కట్ చేయటానికి. కత్తెరతో అయితే
కత్తెర అయితే అంటే ఒక మిషన్ ఒక్కో రకం. ఓకే రైట్
పట్టుకో. వాటి కత్తెరతో కూడా మంచిగానే కట్ చేసేదాన్ని.
చూద్దాం.
చేయమంటావా కత్తెరతో?
చెయ్యి.
అంటే హ్యాండ్ వెనక భాగం చేతులు దాంతో దీంతో కట్ చేసాం కదా, ఇప్పుడు ఇది కత్తెరతో కట్ చేద్దాం.
చెయ్యి.
ఇక్కడ కొంచెం చంకతుకులు పడతాయండి. మా ఆయన సర్ప్రైజ్ పాపం బాగానే ఇచ్చాడు, కానీ అది మరి కత్తెర ప్రాబ్లమా లేకపోతే అది ఏందన్నది అర్థం కాలేదు, కానీ క్లాత్ పట్టేస్తుందా, ఇదో ఇట్లా పట్టేస్తుంది క్లాత్.
కటింగ్ కూడా నీట్నెస్ రావట్లేదు దాంతో.
ఎంతకాడికి చక్కగా ఇదిగోండి కత్తెరతో మలుపుకోవటం నయం కదా.
కత్తెర అలవాటు అయింది కాబట్టి కత్తెర కత్తెర అని అంటున్నావు.
ఇప్పుడు అది ఒక్కదానికి ఏమన్నా వచ్చింది, నువ్వు ఇట్లా గట్టిగా పట్టుకుంటే అప్పుడు మూవ్ చేయడానికి వచ్చింది. ఇప్పుడు కత్తెర అనుకో, నువ్వు పట్టుకున్నావా?
అదేలే.
టైం మరి దానికి దీనికి అంత తేడా ఏమన్నా ఉందా టైము? మళ్ళీ అది కుట్టుకునేటప్పుడు పనికిరాదు, కుట్టుకునేటప్పుడు కట్ చేయడానికి పని, అప్పుడు కత్తెర వాడాల్సిందే. కేవలం ఇట్లా ఒక 5-10 బ్లౌజులు ఒక్కలే ఉంటాయి చూడు, వాళ్ళకి వర్కౌట్ అయిద్ది. ఒక బ్లౌజ్ ఉన్న వాళ్ళ ఒక్క బ్లౌజ్ కట్ చేయాలన్నా కూడా దాన్ని పెట్టి కట్ చేసే కంటే కూడా కత్తి పెట్టి టక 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 ఒక్క బ్లౌజ్ కట్ చేసుకోవడం బెస్ట్. అంటే ఎవరిష్టం వాళ్ళది.
ఏమంటారు?
నా ఒపీనియన్ అయితే అవసరం లేదండి అది. నాకు దానికంటే కూడా కత్తెర ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఎవరో పెళ్ళిళ్ళప్పుడు ఫంక్షన్లప్పుడు నిన్ను ఒకటే సైజ్, అందులో కూడా ఒకటే సైజ్ ఏమి ఇయ్యరు, రకరకాలు ఇస్తారు,
సైజులని కాదు కానీ నేనైతే ఇది మిషన్ కొంచెం ప్రాబ్లం అనుకుంటున్నా.
రకరకాలు ఇస్తారు. అన్నీ ఒకటే కొలతలు రావు కదా. ఇప్పుడు సింగిల్ సింగిల్ బ్లౌజ్ కట్ చేయాల్సి ఉండిద్ది. సింగిల్ బ్లౌజ్కి ఇది పెట్టి కట్ చేయడానికి ఇద్దరు పట్టుకోవాల్సి వస్తుంది.
నేనేం చెప్తున్నా అని అది మిషన్ కొంచెం ప్రాబ్లం ఉందేమో అందువల్ల పట్టేస్తుంది అనుకుంటున్నా.
ఏమోనయ్యా కస్టమర్లు తిట్టాను కాక ఇంత. కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తానికి. వెనక భాగం చేతులు వచ్చి దీంతో కట్ చేశాను, ఫ్రంట్ భాగం వచ్చి ఇదిగోండి. పెద్ద రెండింటికి టైము తేడా ఏమనిపించలే, రెండు ఒకటిలాగా ఉన్నాయి నాకైతే.
సరే ఓకే.
నా ఒపీనియన్ అయితే కత్తెరకు మించి పెద్ద ఇదైతే వర్క్ అయింది అయితే నాకు ఏం లేదండి. కత్తెర ఇంకా మంచిగా అనిపించింది. మా ఆయన పెట్టిన మనీకి లేకపోతే వీటిలో ఏమైనా క్వాలిటీలు చేంజ్ ఉంటాయో మనకైతే తెలియదు. ఇది మాత్రం క్లాత్ పట్టేస్తుంది, పోగులు కూడా వస్తూ ఉన్నాయి. ఇంకా నాకైతే వద్దండి, ఆయన ఆర్డర్ పెట్టాడు కానీ నాకైతే వద్దు. ఇంకా రివ్యూ మీకైతే చెప్పాను అనుకుంటున్నాను. మనం కుట్టుకునే వాళ్ళకి దీనికంటే కత్తెర బెస్ట్ అని నా ఫీలింగు ఫైనల్గా. ఈ కత్తెర కూడా మొండిపోయినాయి కాకుండా మంచిగా షార్ప్గా ఉంటాయి కదా కొత్తవి, అలాంటివి అయితే చాలా బెస్ట్ అండి. తక్కువ బడ్జెట్లో కూడా వచ్చేసిద్ది. ఇప్పుడు దీనికి బడ్జెట్ ప్లస్ కటింగ్కి చూసారు కదా, కొంచెం ఇబ్బంది అనిపించింది. రేపొద్దున రిటర్న్ పెట్టి ఓకేనా.
ఓకే.
ఇంకా అదండి, ఎలక్ట్రిక్ కత్తెర తీసుకోండి అక్క అన్నారు, తీసుకున్నాము. కానీ నాకైతే దాంతో నా వల్ల కాదనిపిస్తుంది, ఇంకా రిటర్న్ అయితే పెట్టేస్తాం. ఓకేనా. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.